ఏమండి, పొద్దున్నే అత్తయ్య గారు నేను పూజ చేసుకుంటుంటే, పూజ చేయడం అంటే ఎలా పడితే అలా చేయడం కాదమ్మా, ఉపచారాలు తెలుసుకోవాలి, ఉపచారాలకు అర్థం ఏంటో తెలుసుకుని పూజ చేస్తే మంచి ఫలితం కలుగుతుంది అన్నారు. అసలు ఉపచారాలు అంటే ఏంటి? ఉపచారాల వల్ల వచ్చే ఫలితం ఏంటి?
మనకి పూజలో భాగంగా షోడశ ఉపచారాలు అని చెప్పి 16 ఉపచారాలు ఉంటాయి. షోడశ అంటే 16. 16 ఉపచారములతోటి చేసేటటువంటిది ఏదైతే ఉందో దాన్ని పూజ అంటారు. పూజలో భాగంగా అవి ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, ధూపం, దీపం, అట్లాగే నైవేద్యం, తాంబూలం, నమస్కారం, ప్రదక్షిణ. ఇవి మొత్తం 16. వీటిల్నే ఉపచారాలు అంటారు, షోడశ ఉపచారాలు. ఈ షోడశ ఉపచారములతోటే మనం పూజా కార్యక్రమం చేస్తాం.
ఓకే.
అంటే మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పూజ మనం చేస్తున్నాము అంటే మీరు పూజా గదిలోకి ఎవరిని ఆహ్వానిస్తున్నారు? భగవంతుని ఆవాహన చేస్తున్నారు, అవునా? అంటే మన ఇంటికి మనం గౌరవించే వ్యక్తి వచ్చినప్పుడు లేదా ఒక అతిథి వచ్చినప్పుడు మనం ఆయన్ని ఎలా గౌరవిస్తాం? ఎంతో అందంగా మర్యాదగా గౌరవించుకుంటాం. అంటే మనకి తెలుసున్న వ్యక్తి, మనం గౌరవించే వ్యక్తి ఒక అతిథిగా మన ఇంటికి వచ్చినప్పుడు ఆయన్నే మనం అంత గౌరవిస్తుంటే, ఈ సకల చరాచర సృష్టి జీవ మొత్తానికి కూడా ఆద్యుడైనటువంటి తండ్రి అయినటువంటి భగవంతుణ్ణి మనం పూజించేటప్పుడు ఇంకెంత మర్యాదగా, ఇంకెంత గౌరవంగా చేసుకోవాలి. అంత అందంగా, అంత మర్యాదగా మనం భగవంతుణ్ణి పూజించుకోవాలి. ఆ పూజలో భాగంగా చేసేటటువంటివి ఈ ఉపచారాలు. అంటే ఏమిటంటే, మనం ఇప్పుడు మీరు ఒక గృహప్రవేశం చేసుకుంటున్నారమ్మా, ఏమనుకుంటారు ముందుగా? ఏమంటే వీళ్ళని పిలవాలి, వాళ్ళని పిలవాలి అని అనుకుంటారు అనుకోరా? అట్లాగే మీ ఇంట్లో ఒక పూజా కార్యక్రమం చేస్తున్నారు అనుకుందాం. అంటే ధ్యాయామి అంటే దేవతలను రావాలి, వీళ్ళు రావాలి, వీళ్ళు రావాలని చెప్పి దేవతలను ఆహ్వానిస్తున్నాం. వాళ్ళు వచ్చారు. తర్వాత ఆవాహయామి, అయ్యా గుమ్మం దాకా వచ్చారు, నా ఇంటిని పావనం చెయ్యండి అని చెప్పి ఆవాహయామి అంటున్నాం. మరి ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏం చేస్తావు? రాగానే కింద కూర్చోబెడతావా?
కాదు కదా, ఆసనం వేస్తావు. అంటే ఆసనం సమర్పయామి అంటే ఇక్కడ ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే అమ్మా, భగవంతుడు ఉన్నాడు, ఆయన నా ఎదురుగుండా వచ్చి కూర్చున్నాడు అనే భావనతోటే పూజ చేస్తేనే అది పూజ అవుతుంది, లేకపోతే అది పూజ అవ్వదు. ముఖ్యంగా పూజలో భావన అనేది చాలా ప్రధానమైనది. అందువల్ల అందుకే లలితాదేవి కూడా ఒక నామం ఉందంటే భావనా మాత్ర సంతుష్టాయై నమో నమః. అంటే భావనతో అమ్మా నువ్వు ఉన్నావు, అమ్మా నువ్వు ఉన్నావు కాబట్టి ఇది, అమ్మా నువ్వు ఉన్నావు కాబట్టి ఇది వేస్తున్నాను అని భావనతో పూజ చేయాలి. అలాగా ఆసనం వేసి కూర్చోబెడతావు. చక్కగా ఆసనం వేసి కూర్చోబెట్టగానే పాదాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తావు, తాగడానికి నీళ్ళు ఇస్తావా, అలాగే స్నానానికి నీళ్లు పెడతావా, అది అభిషేకం అనుకో. అయిపోయిన తర్వాత ఏం చేస్తావు? వస్త్రం ఇస్తావు కట్టుకోండి అని చెప్పి. అలాగే పై పంచిస్తావు యజ్ఞోపవేతం కింద. అంటే భగవంతుడికి యజ్ఞోపవేతం, మన ఇంటికి వచ్చిన అతిథికి పై పంచి కింద లెక్కేసుకోవాలి. తర్వాత మరి ఇంత అందమైన శరీరాన్ని ఇచ్చాడుగా మనకి, దీనికి ఏ ఒకటి అలమాలగా. అందుకని మనకి సెంటు, భగవంతుడికి గంధం. అమ్మా అయిపోయింది కదా. తర్వాత పువ్వులతో అర్చించాలి భగవంతుణ్ణి. పువ్వులతో అర్చించిన తర్వాత ధూపం, దీపం, తర్వాత నివేదన. అమ్మా నివేదన తర్వాత మరి ఇంటికి వచ్చిన బంధువుకు కూడా అన్నీ పెడతావుగా. మరి సుష్టుగా తిన్న తర్వాత మనం అది జీర్ణం చేసుకోవడానికి ఏం వేసుకుంటాం? తాంబూలం. అది కూడా పూజలో భాగంగా పెడతాం అమ్మా. తర్వాత ఇంకా నీరాజనం, నీరాజనం తర్వాత నమస్కారం, తర్వాత ప్రదక్షిణ. ఇవి పూజలో వచ్చేటటువంటి ఉపచారాలు. ఈ ఉపచారాలని భావనగా అనుకుంటూ భావనని ఫీల్ అవుతూ ఆ పూజ చేయాలి ఏమ్మా. అప్పుడే ఆ పూజకు ఫలితం కలుగుతుంది. ఏమండి మరి ధూపం ఎందుకు వేస్తామండి, దీపం ఎందుకు పెడతామండి, గంధమే ఎందుకు వేయాలండి, మిగిలినవి ఎందుకు వేయకూడదు అని అనుకోవచ్చు. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన శరీర అవయవములకు మనం చేసే పూజలో భాగంగా చేసేటటువంటి వాటికి అవినాభావ సంబంధం ఉంటుంది. అంటే ఏ రకంగా అంటే కన్ను ఉందా, భగవంతుడు కళ్ళు ఇచ్చాడు కాబట్టే కదా సమస్త సృష్టిని మనం చూడగలుగుతున్నాం. అంటే కళ్ళు లేకపోతే, కళ్ళు మూసుకుంటే ఎలా ఉంటుంది? అంత చీకటిగా ఉంటుంది. కళ్ళు తెరిస్తే అంటే సర్వేంద్రియాణం నయనం ప్రధానం. సో కళ్ళు లేకపోతే ఏమీ లేదు, అవునా? అలాగే అజ్ఞానం అనేటటువంటి చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగును ప్రసాదించేది ఎవరు? దీపం.
అందువల్ల ఆ దీపపు వెలుగుని నువ్వు చూడగలుగుతున్నావు అంటే అది దేని ద్వారా చూడగలుగుతున్నావు? స్వామి నాకు ఈ కళ్ళు ఇచ్చి ఇంత సమస్త సృష్టిని అందమైన ప్రపంచాన్ని నేను చూడగలుగుతున్నానయ్యా, అందుకు కృతజ్ఞతగా ఇంత వెలుగును నాకు ప్రసాదించావు కాబట్టి నీకు వెలుగుని నేను చూపిస్తున్నాను అని చెప్పి దీపారాధన చేస్తావు. ఏమా? అలాగే గంధం. గంధం ఎందుకు వేస్తాం? శరీరం ఇంత అందమైన శరీరాన్ని ఇచ్చారా? తెల్లారైతే శరీరానికి ఎన్ని అలుముతాం మనం? ఫేర్ అండ్ లవ్లీ అని, ఫేర్ అండ్ హ్యాండ్సమ్ అని, ఫేర్ ఎవర్లని ఎన్ని రాసి దీన్ని అందంగా తయారు చేస్తాం. ఇంత అందమైన శరీరాన్ని ఇచ్చాడు కాబట్టే కదా మనం అవన్నీ అలుముతున్నాం శరీరానికి. కాబట్టి ఇంత అందమైన శరీరాన్ని నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతగా నీకు చందన లేపనం చేస్తున్నామయ్యా అని చెప్పి గంధం. అలాగే ధూపం. ధూపం ఎందుకు వేస్తాం? మనం సృష్టిలో ఉన్నటువంటి ఏ వాసననైనా సరే పీల్చగలుగుతున్నాము అంటే అది దేని ద్వారా పీలుస్తూ చూడగలుగుతున్న వాసన చూడగలుగుతున్నాం అంటే ముక్కు. అంటే ఇప్పుడు ఈ ముక్కే లేదు, నువ్వు నీకు ఏదైనా తెలుస్తుందా?
తెలీదు.
తెలియదు కదా. అందుకని సమస్త సృష్టిలో ఉన్నటువంటి వాసనలను నీ ముక్కు ద్వారా నువ్వు పీల్చగలుగుతున్నావు కాబట్టి నీకు ధూపం వాసనగా సుగంధముగా వేయిస్తున్నానయ్యా ఇదిగో అని చెప్పని అగరత్తు వేసేటప్పుడు ఎప్పుడైనా సరే, చూపించేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా చుట్టూరా తిప్పకూడదమ్మా. చక్కగా ఇలా ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో భగవంతుడికి ఇలా చూపించడమే తప్ప ఇలా తిప్పుడు తిప్పకూడదు. ఎందుకంటే ధూపం మనం ఎక్కడ చూపిస్తాను? ఆ ముక్కికి అయ్యా సుగంధమైనటువంటి పరిమళమైనటువంటి ఈ యొక్క ధూపాన్ని నీకు వేస్తున్నానయ్యా అని చెప్పని చూపిస్తున్నావు నువ్వు. అందువల్ల ఆ ముక్కుకు తగిలేలాగా, మరీ ముక్కులో పెట్టేమని కాదు, ఆ ముక్కుకు ఆ వాసన తగిలేలాగా పెట్టి మనం చూపించాలి. అందుకని ధూపం. పువ్వులు మనకి ఏ సృష్టిలో ఏ శబ్దాన్నైనా వినగలిగే శక్తి దేనికి ఉంది? చెవికి ఉంది. మరి చెవికి పువ్వుకి సంబంధం ఏంటి అసలు? ఇప్పుడు వెలుగుని చూపిస్తున్నాం కాబట్టి దీపం పెట్టడం కంటికి ఆధారంగా, వాసన తెలుస్తోంది కాబట్టి ధూపం కూడా వాసనకి ఈక్వల్గా ఉంది కాబట్టి ధూపాన్ని చూపిస్తున్నాం. చర్మానికి మనం ఇన్ని లేపనాలు పూస్తున్నాం కాబట్టి గంధాన్ని చూపిస్తున్నాం. మరి పువ్వులకి చెవులకి సంబంధం ఏంటి అంటే, పువ్వులు తుమ్మెదలకి అందం. తుమ్మెద ఝుంకారాలు ఉంటాయి చూసావా? ఈ తుమ్మెద ఝుంకారాలన్నీ కూడా పువ్వులు లేనంతసేపు ఝుంకారాలు చేసుకుంటూ తిరుగుతాయి. ఎక్కడైతే పువ్వు కనపడుతుందో అక్కడ ఝుంకారం ఆపేస్తుంది. ఎందుకు? ఆ పువ్వులో ఉన్నటువంటి మకరందాన్ని పీల్చుకోవడం కోసం.
అవునా? కాబట్టి ఇప్పుడు ఈ శాలువ ఉందమ్మా, ఈ శాలువ అక్కడ పెట్టారు మీరు, నేను వచ్చిన తర్వాత ఈ శాలువ నాకు వేశారు. ఇప్పుడు ఈ శాలువ ఎవరిదవుతుంది? నాదవుతుంది. అంటే అప్పటిదాకా నాది కానిది మీరు నాకిస్తే నాదయింది, అవును కదా? అలాగే ఈ పువ్వులకు కూడా శబ్దాలు అనేవి అవినాభావ సంబంధంగా ఉంటాయి. పువ్వులకు శబ్దం లేకపోవచ్చు, కానీ తుమ్మెదల యొక్క శబ్దం పువ్వులకు ఉంటుంది. అంత విచిత్రమైనటువంటి సమస్త సృష్టిలో ఉన్నటువంటి శబ్దాలకు అనుగుణంగా నువ్వు మాకు ఈ చెవులు వినడానికి ఇచ్చావు కాబట్టి ఈ జుంకార శబ్దాలను కూడా నేను స్పష్టంగా వినగలుగుతున్నాను. కాబట్టి నీకు ఆ పువ్వులకి తుమ్మెదలకి తుమ్మెద జుంకారాలకి సంబంధం ఉంది కాబట్టి పువ్వుని నేను నీకు నివేదిస్తున్నాను. అలాగే మాకు తినడానికి చక్కటి వాతావరణంలో మంచి దాన్ని ఏంటంటారు, భోజనాన్ని కల్పించావు, దానికి కృతజ్ఞతగా నైవేద్యం. ఇలాగా ప్రతి ఉపచారాన్ని కూడా మీరు పూజలో భాగంగా తెలుసుకుని చేసుకోగలిగితే అది భగవంతుడి యందు ప్రేమగా ఉండిపోతుంది. భగవంతుడి యొక్క అనుగ్రహం మీ మీద విశేష ఫలితంగా ఉంటుంది. ముందు మనం ఎందుకు వేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామో ముందు మనం తెలుసుకోగలిగితే ఆ పూజకు ఒక వివరం ఉంటుందమ్మా. ఏమ్మా? అలాగే పూజలో భాగంగా ఆత్మ ప్రదక్షిణ అని చెప్పని చేస్తారమ్మా. అంటే యాని కానిచ పాపాని జన్మాంతర కృతానిచ అని చెప్పని ప్రదక్షిణం చేస్తారు. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండమ్మా, మీ పూజా మందిరం దగ్గర కానీ ఆలయాలలో కానీ ఆత్మ ప్రదక్షిణ ఎప్పుడూ కూడా మీ చుట్టూరా మీరు ఇలా తిరగకూడదు. భగవంతుడు యందు భావనని ఆరాధిస్తూ ఆత్మ ప్రదక్షిణ, మీలో మీరు భగవంతుడి రూపంతో రమిస్తూ మీలో మీ ఆత్మతో మీరు చేసేటటువంటి ప్రదక్షిణ. అంటే మనం పూజ చేస్తున్నామంటే ఈ ఆత్మని భగవంతుడి యందు నివేదన చేస్తున్నాం. శరీరంలోంచి ఆత్మ వెళ్ళిపోయింది, ఇంక అక్కడ ఏముంటుంది? అక్కడ ఏం ఉండదు. కాబట్టి ఆత్మ ప్రదక్షిణ అనేది మీలో మీరు భగవంతుని రమింపజేస్తూ నమస్కారం చేసుకుంటూ ఉంటే సరిపోతుందమ్మా. ఇంకొకటి అర్థం ఏంటంటే ప్రదక్షిణం అంటే అర్థం ఏంటంటే దక్షిణం అంటే ఏంటమ్మా చెప్పండి? కుడి చెయ్యి. మీరు ఎటు ప్రదక్షిణం చేసినా సరే మీ కుడి చేతి వైపు దేవుడు రావాలి.
దాన్ని ప్రదక్షిణం అంటారు. మీరు ఆత్మ ప్రదక్షిణ చేస్తున్నారమ్మా, మీ పృష్ఠభాగం వీపు భాగం భగవంతుడికి చూపిస్తున్నారా లేదా? అది చాలా మహాదోషం. అది ఎప్పుడూ కూడా అలా పృష్ఠభాగాన్ని కానీ వీపును కానీ భగవంతుడి యందు చూపించకూడదు. అందుకని ప్రదక్షిణ ఎలా చేయాలి? మామూలుగా కుదిరితే ఇప్పుడు మనం ఇది ఒక పీఠం అనుకుందాం. ఆత్మ ప్రదక్షిణ అంటే ఈ పీఠం చుట్టూరా తిరగాలి. ఇప్పుడు ఇది ఉందమ్మా, ఇక్కడ తిరిగి ఇది నీ దక్షిణ హస్తం, ఇది కుడి చేతి వైపు అవుతుంది. మళ్ళీ ఇటు తిరిగో ఇది కుడి చేతి వైపు అవుతుంది. మళ్ళీ ఇటు తిరిగో ఇది కుడి చేతి వైపు అవుతుంది. ఇలా తిరిగో మళ్ళీ ఇది కుడి చేతి వైపు అవుతుంది. అంటే నువ్వు ఎటు తిరిగినా కూడా నీ కుడి చేతి వైపు భగవంతుడు రావాలి. అది ప్రదక్షిణం అవుతుంది. అలా పీఠం చుట్టూరా తిరిగేది ప్రదక్షిణ అవుతుంది. కానీ ఈ పీఠం ముందు భగవంతుడి ముందు నీకు నువ్వు చేసేది ప్రదక్షిణం కాదు. ఎప్పుడు కూడా అలా చేయకూడదు పూజలో. అమ్మా ధన్యవాదాలమ్మా.